ఏంటయ్యా సున్నం సుబ్బారావు, ఏం చేస్తున్నావు?
ప్లాస్టింగ్ చేస్తున్నానండి.
ప్లాస్టరింగ్? సున్నం చేసేవాడిని తీసుకొచ్చి తాపీ పనిలో పెట్టుకోవడం నా బుద్ధి తక్కువ. కాస్త సిమెంట్ ఎక్కువేసి బాగా తిట్టండి.
మన గురించి తెలియదు అనుకుంటాను. సున్నం వేయడంలో స్టేట్ ఫస్ట్ వచ్చాను, టాపీ మేస్త్రిలో ఫస్ట్ వస్తాను. రేపు మేస్త్రి అయిన తర్వాత చెప్తాను. ఏంటండి చాలా జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు? ఇల్లు కట్టే ప్లాన్ ఏమైనా ఉందండి?
ఏలేదు, అదే ఇంత ఇల్లు కట్టాలంటే ఎంత అవుతుంది?
ఏదెంత ఇల్లు అండి? 10 లక్షలు అవుద్దండి.
10 లక్షలు. మరి దానిలో సగం అయితే?
5 లక్షలు అవుద్దండి.
మరి అందులో సగం అయితే?
2.5 లక్షలు అవుద్దండి.
బ్రో, ఈ స్తంభాలను లేకుండా కడితే ఓహో,
మొత్తం కూలిపోద్దండి. ఏమన్నా ఇల్లు కట్టే ఐడియా ఉందా, లేకపోతే నా పని చెడగొట్టడానికి వచ్చారా?
అది కాదండి, ఓ మోస్తరు ఓ మిడిల్ క్లాస్ ఇల్లు కడితే ఎంత అవుతుందండి?
ఇప్పుడు నాలాగా పని తెలిసినోడు కట్టాడు అనుకోండి, చాలా సౌక అయిపోద్దండి.
నీలాగా
అండి టవలేసుకొని బనీన్ వేసుకొని నిక్కరేసుకున్నాను అనుకున్నారా? ఇప్పుడు బెజవాడ ప్రకాశం బ్యారేజ్ ఉందండి, అది నేనే కట్టాల్సింది కొంచెంలో మిస్ అయిందండి.
ఉంది. నువ్వా?
మద్రాస్ ఎల్ఐసి బిల్డింగ్ ఉందండి, అది నేనే కట్టాల్సింది కొంచెంలో మిస్ అయిందండి.
ఉంది. నువ్వా? ఇదిగో ఈ కథలన్న ఆపు, లేకపోతే ఈ బిల్డింగ్ కూడా మిస్ అవుతుంది. మినిమం ఎంత అవుతుందో చెప్పు.
బాబు బాబు, నిజంగా మీకు ఇల్లు కట్టాలని ఉందండి?
ఉంది.
ప్రమాణ పూర్తిగా ఉందండి.
ఉందయ్యా.
ఎండగా ఉంది, లోపల కూర్చున్నాం. ఇది కట్టుకోండి. పక్క తప్పుకోండి.
ఎంత అవుతుందో చెప్పవా.
మీకు కంగారు ఎక్కువండి, నాకులాగానే ఉండాలండి. ఆ మాత్రం ఉండాలండి. సూరు పాయింట్గా కట్టాలనుకున్నప్పుడు ఆ మాత్రం ఉండాలండి. కట్టేద్దామండి, నేను ఉన్నాను కదండి.
ఇదిగో తక్కువలో ఎంత అవుతుందో చెప్పవా.
అది ఎలా చెబుతామండి? పిండి కొద్దీ రొట్టండి, సిమెంట్ కొద్దీ ఇసుకండి, డబ్బు కొద్దీ ఇల్లండి. ఇప్పుడు మనం ఇలా వెళ్ళిపోవచ్చండి, ఇలా వెళ్ళిపోవచ్చండి, ఇలా స్ట్రైట్ గా వచ్చేసండి. ఇప్పుడు మనం ఇలా వెళ్ళిపోదామండి.
ఒకటి మాత్రం నాకు పూర్తిగా అర్థమైందయ్యా, నువ్వు చచ్చిన పాయింట్కి రావు, నేను అలా వెళ్తాను.
ఏంటండి బాబా బాబా, మీకు కూడా కోపం ఎక్కువండి నాకులాగానే. ఇప్పుడు కరెక్ట్గా చెప్పేస్తానండి, కరెక్ట్గా చెప్తానండి, కరెక్ట్గా చెప్పేస్తానండి.
చెప్పు చెప్పు
కొబ్బరికాయ కొట్టిన దగ్గర నుంచి అండి గుమ్మడికాయ కట్టే వరకండి కరెక్ట్గా చెప్తానండి.
చెప్పు.
2 లక్షల కంటే ఎక్కువ కదండి.
2 లక్షలా?
ఇల్లు ఎప్పుడు మొదలు పెడదామండి?
2 లక్షలు దొరికినప్పుడు చెప్తాలే.
ఆహా, 2 లక్షలు లేకుండా ఇల్లు కడదామని వచ్చావా? రూపాయిన్నర ఉందా? పోనీ 2 రూపాయలు ఉందా ఇల్లు కట్టడానికి? ఇలా అడుక్కుంటే వెళ్ళు. ఈ బిల్డింగ్ ఎంత అవుద్ది, ఈ బిల్డింగ్ ఎంత అవుద్ది, పై కప్పు ఎంత అవుద్ది, పిల్లర్స్ లేకుండా ఎంత అవుద్ది? కడతాడంటే ఇల్లు కట్టమే కట్టు. పొద్దున ఆడు తిట్టాడు, ఇప్పుడు నువ్వు.
నమస్కారం అండి.
1 2 3 4 5 5 4 3 2 1 1 2 3 4 5 5 4 3 2 1. ఇవ్వండి, ఇవి నా అకౌంట్లో వేయండి. కొత్త నోట్లు మళ్ళీ నేను అడిగినప్పుడు ఇవే ఇవ్వాలి. బుజ్జిబండలు నలిగిపోతాయండి.
500 5 సార్లు లెక్క పెట్టారు. అదే 5,000 అయితే సాయంత్రం దాకా ఇక్కడే సెటిల్ అయిపోయేలా ఉన్నారే.
ఐసి. ఈ 50,000 ఆ అకౌంట్లో పడేయండి. ఏమిటి అలా చూస్తున్నారు? ఇది కంపెనీ డబ్బు, ఆ 500 కొత్త నోట్లు నా డబ్బు, అందుకే అంత బిల్డప్.
నువ్వన్నట్టు ఇతనికి వెర్రి నిమ్మకాయ సైజులో లేదే, గుమ్మడికాయ సైజు కూడా దాటేసింది.
నిజమా? అయితే డోసేజ్ పెంచి మళ్ళీ మందులు వాడతాను, హోమియోపతి.
నమస్కారం అండి.
ఏమిటి సున్నం సుబ్బారావు ఎలా వచ్చావేంటి?
మీకోసమేనండి బాబు. ఇల్లు ఎప్పుడు మొదలు పెడదామండి? చెయ్యి శివ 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 ఆడిపోతుందండి.
మా తాతయ్యది 20,000, నాది 25,000, మొత్తం 45,000 ఉందయ్యా. ఇంకా 1,55,000 సంపాదించాలి.
ఊరుకోండి సార్, మీకు కూడా నాలుగు సాచేత ఎక్కువ అండి. 40,000 ఉంది కదా, మొదలెట్టండి, నేనున్నాను కదా.
మొదలెడ్డం కాదయ్యా, పూర్తి చేయాలి కదా. నువ్వు చెప్పిన ఎస్టిమేషన్ ప్రకారం 2 లక్షలు ఉంటే కానీ నేను ఇల్లు మొదలెట్టలేను.
ఓ పని చేయండి, వారం రెడీ చూడండి.
ఓనర్నా ఇస్తారంటావా?
డెఫినెట్గా ఇస్తానండి, చాలా మంచి మనిషి అండి.
ఎందుకు కొడుతున్నారండి? అరే ఎందుకు వాడిని కొడుతున్నారండి?
కొట్టడమా? నరికి పోగులు పెట్టాలి. నా డబ్బు కొట్టేసి ఇల్లు కడుతున్నారు ఈడు. మళ్ళీ మార్కెట్లో కడుగు పెట్టావంటే కాళ్ళు కొడతాను. నువ్వేంట్రా అట్టా చూస్తా?
వాడి ఇల్లు మొదలెట్టినంత మాత్రాన మీ డబ్బు కొట్టేశాడన్న గ్యారంటీ ఏమిటి?
ఏం కావాలా? 4 నెలల ముందర తిండికి లేదు మొర్రో అంటే నమ్మి పనిలో పెట్టుకున్నాను. ఈ లోపల ఇల్లు కట్టేంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో వాడికి? ఏంట్రా ఆలోచిస్తావు?
అబ్బే ఏం లేదు.
అమ్మో, చచ్చిన మన ఇల్లు కట్టే సంగతి అతనికి తెలియనేకూడదు.
భక్తులారా, రేపు కథాకాలక్షేపం, సుగ్రీవ పట్టాభిషేకం. భక్తులందరూ యథాశక్తి వెండి తోకలు బంగారపు తోకలు స్వామివారికి సమర్పించుకున్నట్లయితే ఆ హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న సపరివార సమేతుడైన రామచంద్రమూర్తికి నేను చెప్పి మీకు సకలైశ్వర్య భోగభాగ్యాలు ప్రసాదించగలనని మనవి చేస్తూ, విందేశ్వరి, ఎక్కడ శృతి?
ఇదిగో బావా.
నీ మొహం వండ శుద్ధి కాదే శృతి.
గంగాళేశ్వరి, తాళం.
అమ్మ నా దేవుడు, నన్ను అడుగుతున్నారేమిటి? మీరేగా పెట్టికి తాళం వేసి బొడ్లో దాచుకున్నారు.
చీను అరుమై, నేను అడిగింది ఆ తాళం గురించి కాదే, ఈ తాళం గురించి. అక్కా చెల్లెళ్ళు ఇద్దరు కోకిరాళ్లే. భక్తులారా, ఉదారంగా కానుకలు హారతి పళ్ళెల్లో వేసి స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరుతూ శ్రీమద్రమారమణ గోవిందో హారి. బిందేశ్వరి.
పవమాన సుతుడు పాటు పాదార పిండములకు నీ నామ.
పిల్ల, నీ పేరేంటి?
బిందేశ్వరి. మా అక్క పేరేమో గంగాళేశ్వరి.
ఏమండి బాబాయ్ గారు, నెత్తి మీద టోటల్ గా ఊడిపోయినాయి కదా, ఇప్పుడు మనకు డీటెయిల్స్ ఎందుకండి? వెయ్యాలనుకుంటే డబ్బులు వేయండి, లేకపోతే అమ్మాయి ఫేస్ చూసి పంపించవచ్చు కదా.
అమ్మాయి నీకేమవుతుంది నాయనా?
ఆ అమ్మాయి ఇసుకైతే నేను సిమెంటు, ఆ అమ్మాయి గోడ అయితే నేను సున్నం, ఆ అమ్మాయి చీర అయితే నేను జాకెట్టు, ఆ అమ్మాయి టిక్కు టిక్కు అయితే నేను చుక్కు చుక్కు.
మొహం మంట. పాప శ్రాద్ధమైతే నువ్వు పిండమున్ను, పాప పాడైతే నువ్వు శవమున్ను, పాప కుక్క అయితే నువ్వు తోకన్ను.
బెదరు, ఏం నీకు ఇల్లక్కర్లేదా?
నీ అమ్మ కడుపు మాడ, కొంప చూడమన్నాను గాని వరసలు కలపమన్నానా?
అలిపిరి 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 వెళ్తావు బాబు. రిక్షా మీద అయితే 5 రూపాయలు అవుతుంది. నా సైకిల్ అయితే జస్ట్ 1 రూపీ.
సైకిల్ మీద ఎవడతాడు ఎలవై బాబు.
ఈడోడండి బాబు. అలిపిరి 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 అలిపి.
ఏంటే ప్యాసింజర్లు సైకిల్ మీద తీసుకెళ్తావా?
మా సెంటర్లోకి వచ్చి మా బేరాలు జరగొడతావా? ప్యాసింజర్లు సైకిల్ మీద తీసుకెళ్ళడం చరిత్రలోనే లేదు.
మారుతున్న కాలం బట్టి మనం మారాలి బ్రదర్. చిన్నప్పుడు చెడ్డీ లేకుండా తిరిగాం, ఇప్పుడు చెడ్డీ లేకుండా తిరుగుతావా? ఇది అంతే, అడ్జస్ట్ చేసుకోవాలి బ్రదర్.
విమెన్స్ హాస్టల్ దగ్గరికి 3 రూపాయలే కదయ్యా.
చాలా చాలే పోమ్మా, 5 రూపాయలు తక్కువైతే మాకు కిట్టదు.
Hello madam.
Hello.
ఏమిటంత నీరసంగా నడిచి వెళ్తున్నారు?
ఈ రోజు బస్సులు లేవండి, రిక్షా ఆటో రేట్లు మండిపోతున్నాయి.
పోనీ నా సైకిల్ మీద ఎక్కండి.
మీకెందుకంటే శ్రమ?
శ్రమ ఏం లేదండి, జస్ట్ రూపాయి.
అదేమిటండి?
అదే ప్రజాసేవ ఉత్తరం చేయకూడదు కదండి, అందుకని నార్మల్ ఛార్జెస్ 1 రూపీ. ఆలోచించకండి, అతి చౌక బేరం, ఎక్కండి రండి. అవునండి, నా అకౌంట్లో డబ్బు ఎంత ఉందండి?
49,990 రూపాయలు అనుకుంటానండి.
ఓ thanks. మనం 3 రూపాయలు పని చేస్తే ఒక నిమిషం దిగండి, సైకిల్ పట్టుకోండి.
అదేమిటి ఇచ్చాను కదయ్యా?
నాకు కదండి, మా ఫ్యామిలీ వెయిటింగ్ విత్ సైకిల్.
ఏడ్చినట్టుంది, తీసుకెళ్ళు.
ఇది తీసుకోండి. ప్రసాదం అండి. ఇది పట్టుకోండి, ఇది కూడా పట్టుకోండి, తప్పండి. ఎక్కండి ఎక్కండి.
పులిహార కోసం అలా ఎగబడ్డారేమిటండి?
తప్పదండి, అదే నా ఎయిమ్, that is my జయం.
గుడి దగ్గర అడుక్కోవడం మీ జయమా?
అది కాదండి, పైసా పైసా కూడబెట్టి ఓ ఇంటి వాడిని అవ్వాలనేది నా జీవిత ధ్యేయం.
ఓ ఇంటివాడా?
ఎస్. ఈ ఓసి పులిహారతో ఈ రోజు భోజనం డబ్బులు 10 రూపాయలు మిగులు, అంటే దీంతో కలిపి 50,000 రూపాయలు అయిందనమాట. ఇంకా 1,50,000 రూపాయలు ఎప్పుడు సంపాదిస్తానో, ఎప్పుడో ఇంటి వాడిని అవుతానో అంతా పులిహార దేవుడికే తెలియాలి.
అయినా మగవాడంత పిసినారుగా ఉండకూడదండి.
ఆహా, అయితే మీరు మాత్రం ఏంటండి 5 రూపాయల రిక్షా ఎక్కకుండా రూపాయి సైకిల్ ఎక్కారు? పర్లేదు చెప్పండి.
మీలాగే పైసా పైసా కూడబెట్టి ఓ ఇంటిదాన్ని కావాలనుకుంటున్నాను.
దిగండి, సెకండ్ ఇవ్వండి. సేమ్ పొజిషన్ సేమ్ సిచ్యువేషన్, మన ఇద్దరు ఎలా కలిసిపోయామండి పాలు నీళ్ళలాగా.
పాలు నీళ్ళ?
ఎస్.
అది భార్యాభర్తలకు వాడాల్సిన ఉపమానం అండి.
ఓ సారీ, పదండి.
వద్దండి, నా స్టేషన్ వచ్చింది.
ఏమన్నా ఆగండి, ఈ 100 పైసలు మీ స్వహస్తాలతో రేపు నా బ్యాంక్ అకౌంట్లో మీరే వేసేయండి. ఏమన్నా పొట్లండి. Thanks.
ఆగండి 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 ఆగండి, మంచి ఐడియా వచ్చిందండి.
ఏమిటి ఐడియానా? ఏమిటది?
ఏ ఐడియా అంటారేంటండి, మన ఇంటి పక్కన స్థలం ఖాళీగా ఉంది కదండి, దాన్ని ఎవరి చేతన కొనిపెట్టించి దాన్ని కట్టించే కాంట్రాక్ట్ కూడా నాకే ఇచ్చారనుకోండి, ఏమవుద్దండి?
ఏమవుతుందంటావు?
ఏమవుద్దంటారంటండి, డబుల్ వర్క్ వల్ల రెండిళ్ళకి కలిపే సరంజామా కొనిపిస్తాం కదండి, అందులో 30% మిగిలిపోద్దండి. ఒకే మేస్త్రి ఒకే కూలండి, రెండు ఇళ్ళు రెండు పనులండి. కాంపౌండ్ వాళ్ళు ఒకటే కదండి, అందులో కొంచెం లాభం మిగులుద్దండి. ఏమండి మళ్ళీ మనమాట అండి, వాళ్ళు చూడనప్పుడు కొంచెం ఇసుక సిమెంట్ మిగిల్చేసి మనకు తొక్కేస్తానండి.
మరి నేను చూడనప్పుడు?
వాళ్ళ తొక్క అస్సలు అలా జరగదండి. ఇంతకీ మీతో పాటు కలిసి వచ్చి ఇల్లు కట్టే మనిషి దొరకాలి కదండి. నేనున్నానండి, నేను చూసుకుంటాను కదండి.
ఏమండి
ఏమండి, ఎక్కడికి ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
చెప్తానండి.
అయ్యో మిమ్మల్ని, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఏమండి ఎక్కడికి తీసుకెళ్తున్నారండి? అయ్యో ఏమిటండి ఇక్కడ తీసుకొచ్చారు? సినిమాలో లాగా రేప్ సీన్ పెడదామనా? విరిగిపోతాయి.
చచ్చా, నేను అలాంటి వాడిని కానండి.
మరి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారండి?
చెప్తానండి. చూడండి, ఇది నా స్థలం, పక్కన ఉన్నది మీ స్థలం. అంటే మీరు కొనాల్సింది. రేటు కూడా ఎక్కువ లేదు, 1,00,000 రూపాయలే. ఇక్కడ మన ఇద్దరం ఒకేసారి ఒకే మేస్త్రితో ఒకే కూలీతో ఇల్లు మొదలెట్టామనుకోండి, సగం ఖర్చుతో ఫినిష్ అయిపోతుంది. అప్పుడు ఎంచక్క హాయిగా మన ఇద్దరం ఏ టెన్షన్ లేకుండా ఒక ఇంటి వాళ్ళం కావచ్చు. ఏమంటారు?
ఓ ఇంటివాడు అవడం అంటే ఇల్లు కట్టడమనా మీ ఉద్దేశం?
అవును. ఏ
అంటే మీ ప్రాబ్లం ఇల్లా?
అంటే మీ ప్రాబ్లం అది కదా?
కాదు, నాది పెళ్లి ప్రాబ్లం.
అదేంటండి, ఓ ఇంటి దానికి కావాలన్నారుగా?
ఆడపిల్ల ఓ ఇంటిదాని కావాలి అంటే అర్థం ఏమిటండి?
ఓ గాడ్, నేను ఆ రూట్లో వెళ్ళలేదండి. అయితే మీరు డబ్బు దాచుకునేది పెళ్లి కోసమా?
అవునండి, నా అనేవాళ్ళు లేని అనాథని. నా కాళ్ల మీద నేనే నిలబడి నా పెళ్లికి నేనే ఏర్పాట్లు చేసుకుంటున్నాను. ఇవాళ సాయంకాలం నాకు పెళ్లి చూపులు, అర్జెంటుగా వెళ్ళాలి. హాస్టల్ దగ్గర దించండి.
5 రూపాయలు అవుతుంది. ఏమండి, నా సైకిల్ ఇచ్చేసానండి. రే హలో,
అమ్మా, అబ్బాయిని బాగా చూసుకో.
కూర్చోండి.
పేరు సతీష్. బొంబాయిలో అన్నపూర్ణ రాయల్స్ కంపెనీలో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. నీ ఫోటో చూడగానే ఆ దివ్యభారతి శ్రీదేవి దిగొచ్చినా నాకొద్దు, వాణియే కావాలని పట్టుబట్టు కూర్చున్నాడు. అమ్మా వాణి, ఏదైనా మాట్లాడమ్మా.
మాట్లాడు వాణి.
వీడితో నేను మాట్లాడతాను. ఈ రాస్కెల్ 3 సంవత్సరాల క్రితం నెల్లూరులో మా అక్కను పెళ్లి చేసుకుని దాని జీవితం నాశనం చేసి పారిపోయాడు. వీడికి ఊరుకొక పెళ్ళ ఉంది.
మీరెవరినో చూసి
షడప్, ఎవరినో చూసి కాదు, ఈ ఫోటోలు చూసి చెప్పు. You rascal.
ఆగు.
పెళ్లి కాలేదంటే మోసం చేసి ఒక ఆడపిల్ల జీవితం నాశనం చేయాలనుకుంటున్నావా?
ఆగు. అమ్మ.